ఇండియన్ క్రికెటర్స్లో పరిచయం అవసరం లేని పేరు విరాట్ కోహ్లీ. కింగ్ కోహ్లీగా తన బ్యాటింగ్తో కోట్లాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు విరాట్. టెస్టులు, టీ20, ఓడిఐ ఇలా ఏ ఫార్మేట్ అయినా సరే తనదైన బ్యాటింగ్తో ఆకట్టుకుంటారు. అయితే విరాట్కి 2017లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రముఖ బాలీవుడ్ నటి అయిన అనుష్క శర్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు విరాట్. వారి వెడ్డింగ్ మూమెంట్స్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు వామిక. అయితే గత కొన్ని రోజులుగా విరాట్ అనుష్క జంట రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు అంటూ వార్తలు బాగా వైరల్ అయ్యాయి. కానీ ఈ కపుల్ మాత్రం వాటిపై ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే ఈ రోజు అనుష్క తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. మా హృదయం నిండా ప్రేమ నిండి ఉంది. ఈ ఫిబ్రవరి 15th రోజు మేము పండంటి మగబిడ్డకి జన్మనిచ్చాము. వామిక చిన్న బ్రదర్ అఖయ్ని ఈ ప్రపంచంలోకి welcome చెప్పాము. మా జీవితంలోని ఈ ఆనందమైన సమయంలో మీ అందరి బ్లెస్సింగ్స్ ని మేము కోరుకుంటున్నాము. ఈ టైంలో మీరంతా మా ప్రైవసీని రెస్పెక్ట్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు అనుష్క. జూనియర్ కోహ్లీ వచ్చాడని తెలియడంతో విరాట్ అనుష్కలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.